Welcome to my channel. నేను ఈరోజు మెంతికూర చపాతీ చేస్తున్నాను. ముందుగా ఈ కప్పు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక 2 స్పూన్కి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మెంతికూర వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా చపాతీలాగా చేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా పిండి వేసుకొని చపాతీలా చేసుకోవాలి. ఈ విధంగా చపాతీలు మొత్తం అన్నీ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చేలాగా మొత్తం అన్ని చపాతీలు చేసేసుకోవాలి. చపాతీలు అన్నీ చేసుకున్నాక కాల్చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా రెండు పక్కల కాల్చేసుకోవాలి. ఇలాగ మిగతా అన్నీ కూడా కాల్చేసుకోవాలి. మెంతికూర షుగర్ పేషెంట్కి చాలా మంచిది. చపాతీలోకి బంగాళదుంప కూర వండుతున్నాను. ముందుగా బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసుకోవాలి. ఫస్ట్ లైట్గా వేపుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత బంగాళదుంపని మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ కారం. మేము కారం తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసుకుంటున్నాం. కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక ఒక స్పూన్ వేసుకోవచ్చు. ఉప్పు తగినంత వేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కావాలనుకుంటే దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, ఉల్లిపాయలు వేగేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. కొద్ది మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఆ కూర సరిపడగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. లో సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకొని దింపేసుకుంటున్నాను. చపాతీలన్నీ రెడీ అయిపోయినాయి. ఈ విధంగా మొత్తం అన్నీ కాల్ చేసుకోవాలి. చపాతీ బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. బంగాళదుంప మెంతికూర.